ఎలా ఉంది తెలంగాణ రాష్ట్ర రాజకీయం?
తెలంగాణలో పరిస్థితి అంతా చూసుకుంటే పెనం నుంచి వెళ్ళి పొయ్యిలో పడ్డ పరిస్థితి. కార్మికులు సంతోషంగా లేరు, విద్యార్థులు సంతోషంగా లేరు, ఉద్యోగులు సంతోషంగా లేరు, మీ జర్నలిస్టులు సంతోషంగా లేరు, ఏ వర్గం సంతోషంగా లేరు.
మరి మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగుల జేఏసీ కాంగ్రెస్ పార్టీ సభ పెడితే మరి ఎవరు చెప్పు తీసుకొని కొట్టలే కదా.
ఆ నిరుద్యోగ సభకి ఎవరు వచ్చిళ్ళు, ఎన్ని లారీలు బయట నుంచి వచ్చినాయి, ఆడని వచ్చిన నిరుద్యోగులు ఎవరు? అరే నేను 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని మాట్లాడుతుర్రు కదా, 50,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు, భర్తీ చేసినాం, ఎగ్జామ్ కండక్ట్ చేసినామని చెప్పు బ్యాంచద్. నేను ఆర్ట్స్ కాలేజ్ ముందు ముక్కు నేలకు రాస్తా.
మొత్తం స్కూళ్ళల్లో గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు మరి?
అడుగుతున్నారన్నా, అడుగుతున్నారు.
ఎన్ని రోజులు అడుగుతారు? ఎన్ని ప్రాణాలు తీసినాక అడుగుతారు?
మేము అడిగితేనే తెల్లారిపోయి గురుకుల స్కూళ్ళల్లో బువ్వ తిన్నాడు.
హైడ్రా మంచిదా చెడుదా?
చెడు భయ్, నువ్వు చేయాల్సింది పేదోళ్ళ మీద హైడ్రన్నా. నీ అన్నకు బఫర్ జోన్లో ఇల్లు ఉన్నదని చెప్పేసి నోటీసులు ప్రభుత్వమే నోటీసులు ఇచ్చింది కదా, మరి దాన్ని కూల్చే హక్కు నీకు లేదా? ఆ దమ్ము లేదా?
అంటే ముఖ్యమంత్రి అంటే రెస్పెక్ట్ లేదా మీకు?
చంద్రబాబు నాయుడు లాగులో తొండలు ఇడిచి పెడతా, చెట్టు కట్టేస్తా, నువ్వు నేర్పించిన భాషయే నాకు నీరజాక్ష. దేశంలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి భాష ఏది మాట్లాడితే నేను అదే మాట్లాడతా బాజాప్తగా.
అంటే మీరు పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి బడ్జెట్ లేదనేది వాళ్ళ వాదన.
కేసీఆర్ అప్పు చేసి కాళేశ్వరం కట్టిండన్న, కేసీఆర్ అప్పు చేసి మిషన్ భగీరథ ఇచ్చిండన్న, కేసీఆర్ అప్పు చేసి రైతు బంధు ఇచ్చిండన్న, కేసీఆర్ అప్పు చేసి రైతు బీమా ఇచ్చిండన్న, కేసీఆర్ అప్పు చేసి పెన్షన్లు 2000 రూపాయలు ఇచ్చిండన్న, కేసీఆర్ అప్పు చేసి చాలా రకాల సంక్షేమ పథకాలు ఇచ్చిండన్న. ఈయన 1,00,000 కోట్లు అప్పు చేసి ఏమి ఇచ్చిండన్న చూపెట్టు.
అంటే గత ప్రభుత్వంలో ఫార్ములా ఈ రేస్ కేసులో అవినీతి జరిగిందని కేటీఆర్ మీద అభియోగం కేసులు, ఏసీబీ వచ్చింది, ఈడీ కూడా వచ్చింది.
ట్రాన్స్పరెంట్గా అకౌంట్ టు అకౌంట్ పైన ఎట్లా అవినీతి జరిగింది? కేటీఆర్ ఇంట్లోకి వచ్చినాయా? ప్రతి విషయంలో దొరకబట్టి ఏడ కేటీఆర్ని జైలు వేయాలని చూస్తారు. ఎందుకు అని అంటే కేటీఆర్ని మనం మూసేసినాం అనుకో, మనం ఎన్ని వేల కోట్లైనా దంచుకోవచ్చు ఈ రాష్ట్రంలో, మొత్తానికి మొత్తం తిరిపడేయచ్చు అని చెప్పేసి ఉద్దేశంలో బాగా ఇలా కేటీఆర్ని జైలు వేద్దామని చూస్తారు.
ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిపై నీ అభిప్రాయం?
ఆయన మేము ముఖ్యమంత్రిగా కూడా చూస్తలేమన్నా.
అల్లు అర్జున్ కేసు.
డైవర్ట్ పాలిటిక్స్లో బలైంది అల్లు అర్జున్.
నేను స్ట్రైట్గా ఒక మాట అడుగుతా, 365 రోజులైంది, 100 రోజులలో హామీలు అమలు చేయాలి, చేయలేదు, ప్రభుత్వం అట్లనే నిల్చుంది.
చేయలేదు.
మరి ఇది మీ తప్పే కదా, ప్రభుత్వాన్ని కూల్చాల్సిన బాధ్యత లేదా? ఎందుకంటే ప్రభుత్వం ఎలాగో చేయట్లేదు.
మేము కూల్చే ప్రయత్నం మేము చెయ్యమన్నా. రేవంత్ రెడ్డి అనేటోడు ఇంకా 4 సంవత్సరాలు పరిపాలించాలి తెలంగాణ రాష్ట్రాన్ని. నేను 4 సంవత్సరాలు పరిపాలిస్తే గుర్రం ఏదో గాడిదేదో తెలుస్తుందన్నా.